అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా four an Nisa one thirty six to one fifty five ఆయాతులు. అన్ నిసా అనగా స్త్రీలు. ఆయత్ నంబర్ వన్ థర్టీ సిక్స్. ఓ విశ్వాసులారా, అల్లాహ్ను, ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను, ఆయన తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరింపజేసిన గ్రంథాన్ని, అంతకు మునుపు ఆయన అవతరింపజేసిన గ్రంథాలన్నిటినీ విశ్వసించండి. ఎవడు అల్లాహ్ను, ఆయన దూతలను, ఆయన గ్రంథాలను, ఆయన ప్రవక్తలను, అంతిమ దినాన్ని తిరస్కరించాడో వాడు మార్గం తప్పి చాలా దూరం వెళ్ళిపోయాడు. విశ్వసించిన వారినే విశ్వసించమని తాఖీదు చేయటం చర్విత చర్వణం వంటిది కాదు. వాస్తవానికి ఈ ఆయతు పరిపూర్ణంగా విశ్వసించాలని, ఆ తర్వాత దానిపై నిలకడగా ఉండాలని ప్రజలను ఆదేశిస్తుంది. ఫాతిహా సూరాలోని ఇహ్దినస్సిరాతల్ ముస్తఖీం అనే వేడుకోలు వచనాన్ని మాటిమాటికి ఉచ్చరించటం వెనుక ఉన్న ఆంతర్యం కూడా ఇదే. ఆయత్ నంబర్ వన్ థర్టీ సెవెన్. ఎవరు విశ్వసించి మళ్ళీ తిరస్కారులయ్యారో, మళ్ళీ విశ్వసించి మళ్ళీ తిరస్కార వైఖరికి ఒడిగట్టారో, ఆపై తమ తిరస్కార వైఖరిలో పెచ్చరిల్లిపోయారో అలాంటి వారిని అల్లాహ్ ససేమిరా క్షమించడు. అటువంటి వారికి సన్మార్గం కూడా చూపడు. యూదులను దృష్టిలో పెట్టుకుని హెచ్చరిక చేయబడిందని కొంతమంది వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. యూదులు దైవప్రవక్త మూసానైతే విశ్వసించారు కానీ ఉజైర్ను తిరస్కరించారు. ఉజైర్ను విశ్వసించినప్పుడు ఈసాను తిరస్కరించారు. ఆ తర్వాత తిరస్కార మార్గంలో పురోగమిస్తూ పోయారు. ఆఖరికి అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను కూడా తిరస్కరించారు. ఈ వాక్యం కపటులను ఉద్దేశించి అవతరించిందని మరికొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. ముస్లింలకు కీడు కలిగించాలన్నది వారి ఉద్దేశమై ఉండటం వల్ల వారు మాటిమాటికి ముసల్మానులై మళ్లీ తమ కాపట్య రోగం మూలంగా అపమార్గం వైపుకు వెళ్ళిపోయేవారు. తత్ఫలితంగా ఆఖరికి వారు సన్మార్గం వైపుకు వచ్చే అవకాశాలు మృగ్యమైపోయాయి. ఆయత్ నంబర్ వన్ థర్టీ ఎయిట్. కపటులకు వ్యధాభరితమైన శిక్ష ఖాయమన్న శుభవార్తను వారికి అందజేయి. ఆయత్ నంబర్ వన్ థర్టీ నైన్. వారు ఎలాంటి వారంటే విశ్వాసులను వదిలి అవిశ్వాసులను తమ మిత్రులుగా చేసుకుంటున్నారు. ఏమిటి, వారు గౌరవ ప్రతిష్టల కోసం వారి వద్దకు వెళుతున్నారా? యథార్థానికి గౌరవమంతా అల్లాహ్ అధీనంలో ఉంది అని వారు తెలుసుకోవాలి. ఇది కపటుల ద్విపాత్రాభినయం. ఇంతకుముందు అల్ బకరా సూరాలో కూడా వారి ఈ ద్వంద్వ ప్రవృత్తి ప్రస్తావనకు వచ్చింది. అవిశ్వాసులను కలుసుకున్నప్పుడు వారు నిజానికి మేము మీ స్నేహితులమే, ముస్లింలతో స్నేహితులుగా నటిస్తున్నామంతే అని అనేవారు. అంటే అవిశ్వాసులతో కలివిడిగా ఉన్నంత మాత్రాన మీకు గౌరవ ప్రతిష్టలు లభిస్తాయనుకుంటే అది ఒట్టి భ్రమ మాత్రమే. గౌరవం అనేది అల్లాహ్ అధీనంలో ఉంది. దాన్ని ఆయన విశ్వసించిన వారికి వసగుతాడు. గౌరవాన్ని అభిలషించే ప్రతివాడు అల్లాహ్ మాత్రమే గౌరవానికి పూర్తిగా అర్హుడని తెలుసుకోవాలి. సూరా ఫాతిర్ టెన్. వాస్తవానికి గౌరవం అనేది అల్లాహ్కు, ఆయన ప్రవక్తకు, విశ్వాసులకు మాత్రమే వర్తిస్తుంది. కానీ కపటులకు ఈ విషయం తెలియదు. సూరా అల్ మునాఫికూన్ ఎయిట్. అంటే వీరు కపట చేష్టల ద్వారా అవిశ్వాసులతో స్నేహం చేయటం ద్వారా గౌరవం పొందాలనుకుంటున్నారు. నిజానికి ఈ పద్ధతి పరాభవానికి గురి చేస్తుంది, గౌరవానికి కాదు.
ఆయత్ నంబర్ వన్ ఫార్టీ. అల్లాహ్ తన గ్రంథంలో ఇదివరకే మీ వద్దకు ఈ ఆజ్ఞను అవతరింపజేశాడు. ఎవరైనా అల్లాహ్ వాక్యాలను తిరస్కరిస్తూ పరిహాసమాడుతున్నట్లు మీరు విన్నట్లయితే వారు ఆ మాటలు విడిచిపెట్టి వేరే మాటలు మాట్లాడటం మొదలుపెట్టనంత వరకు ఆ సమూహంలో వారితో కలిసి కూర్చోకండి. అన్యథా మీరు కూడా ఆ సమయంలో వారిలాంటి వారుగానే పరిగణించబడతారు. అల్లాహ్ నిశ్చయంగా కపటులను, అవిశ్వాసులందరినీ నరకంలో పోగు చేయనున్నాడు. అంటే వారించినప్పటికీ దైవవాక్యాలను ఎగతాళి చేసేవారి సమూహంలో గనక మీరు కూర్చుంటే, వారి పెడసరి ధోరణిని మీరు ఖండించకపోతే ఆ పాపంలో మీరు కూడా వారితో సమానులే అవుతారు. ఉదాహరణకు ఒక హదీసులో ఇలా ఉంది: మీలో అల్లాహ్ మరియు అంతిమ దినంపై విశ్వాసం ఉన్న వ్యక్తి మద్యం సేవించబడే విందులో పాల్గొనకూడదు. దీని ద్వారా తెలిసేదేమిటంటే దైవం మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశాలను మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ ఎగతాళి చేసే సమావేశాలలో, కార్యక్రమాలలో హాజరవటం అధర్మం. నేటి నాయకుల, పాశ్చాత్య నాగరికత ప్రభావితుల సమావేశాలలో జరిగేది కూడా ఇదే. వివాహాది వేడుకలు మొదలుకొని పుట్టినరోజు పండుగల వరకు నేడు అన్ని చోట్ల అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ఆదేశాలను పరిహసించడం జరుగుతున్నది. ఇస్లాం ఆదేశాలను నిర్లక్ష్యం చేయటం కూడా వాటిని పరిహసించడం క్రిందకే వస్తుంది. ఇటువంటి వేడుకల్లో పాల్గొనటం మహాపాపం. మనసుల్లో విశ్వాసం ఉండాలే గాని మీరు కూడా వారిలాంటి వారే అన్న ఆయతు విశ్వాసుల హృదయాలను వణికిస్తోంది. ఆయత్ నంబర్ వన్ ఫార్టీ వన్. ఈ కపటులు మీకు ఏ గతి పడుతుందోనని ఆసక్తితో ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ అల్లాహ్ తరపు నుంచి మీకు విజయం చేకూరితే మేము మీతో లేమా అని అంటారు. ఒకవేళ అవిశ్వాసులకు కాస్తంత ఆధిక్యత లభిస్తే మీకు వ్యతిరేకంగా పోరాడే శక్తి మాకు లేదా? అయినా సరే మేము ముస్లింల బారి నుంచి మిమ్మల్ని రక్షించలేదా అని కపటులు వారితో అంటారు. కాబట్టి ప్రళయ దినాన అల్లాహ్ స్వయంగా మీ మధ్య తీర్పు చేస్తాడు. అల్లాహ్ ఎన్నటికీ అవిశ్వాసులకు విశ్వాసులపై విజయ మార్గం సుగమం చేయడు. అంటే మేము గనక తలిస్తే మిమ్మల్ని ఓడించేవాళ్లమే, మా స్నేహితులు కదా అన్న ఉద్దేశంతో ఊరుకున్నాం. ముస్లింల పక్షాన నిలవకుండా మేము పరోక్షంగా మీకు సహాయపడ్డాం. వారి బారి నుంచి మిమ్మల్ని రక్షించాం. మేము అవలంబించిన ఈ ద్వంద్వ నీతి మూలంగానే మీకు ఆధిక్యత లభించింది. పైకి మేము ముస్లింల మనుషులుగా కనపడినా ముస్లింలకు నష్టం కలిగించటానికి లభించిన ఏ అవకాశాన్ని మేము వదులుకోలేదు. ఎట్టకేలకు మీరు ముస్లింలపై ఆధిపత్యం సంపాదించారు. కాబట్టి మేము మీ మనుషులమేనని నమ్మండి. కపటుల అవిశ్వాసులతో చెప్పిన మాటల సారాంశం ఇది. ప్రపంచంలో మీరు మోసంతో, వంచనతో తాత్కాలిక ప్రయోజనాల్ని పొందినప్పటికీ పరలోకంలో మీ ఎత్తుగడలేమీ పనికిరావు. అల్లాహ్ మీ ఆంతర్యాల్లో ఉన్న భావాలు, భావనలన్నింటినీ ఎరిగినవాడు. వాటన్నింటినీ ఆయన బట్టబయలు చేసి ఆ పైన తీర్పు చెబుతాడు. అప్పుడు తెలిసి వస్తుంది కపటనీతి ఎంత ఘోర పరాభవానికి కారణభూతమవుతుందో.
దాని మూలంగా శాశ్వత నరక శిక్ష అనుభవించవలసి వస్తుంది. అల్లాహ్ శరణు. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు అవిశ్వాసులకు ఆధిక్యతను వసగడు. ఈ వాక్యానికి ఖురాన్ వ్యాఖ్యాతలు విభిన్న భావార్థాలు చెప్పారు. ఒకటి, ఇస్లాం అనుయాయులకు లభించే ఈ ఆధిక్యత తీర్పు దినానికి సంబంధించినది. రెండు, వాదన రీత్యా గాని, ఆధారాలు నిదర్శనాల దృష్ట్యా గాని అవిశ్వాసులు ముస్లింలపై ఎన్నటికీ ఆధిక్యతను పొందలేరు. మూడు, ఎప్పుడన్నా అవిశ్వాసులకు ఆధిక్యత లభించినా ముస్లింల వైభవం, వారి సంస్కృతి నాగరికతలు సమసిపోయేంత ఆధిక్యత మాత్రం ఎప్పుడూ లభించదు. ఒక సహీహ్ హదీసు ద్వారా కూడా ఈ తాత్పర్యానికి సమర్థన లభిస్తుంది. నాలుగు, ముస్లింలు తమ ధర్మావలంబనలో స్థిరంగా ఉన్నంతవరకు, వారు అధర్మాన్ని అసహ్యించుకుంటూ చెడులను అరికడుతూ ఉన్నంతవరకు అవిశ్వాసులు వారిని లొంగదీసుకోలేరు. ఇమాం ఇబ్నుల్ అరబీ ఇలా అంటున్నారు: అన్నింటికన్నా ఉత్తమమైన అర్థం ఇదే. ఎందుకంటే అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు: మీపై ఏ విపత్తు వచ్చి పడినా అది మీరు సంపాదించుకున్న దాని ఫలం అయి ఉంటుంది. సూరా షూరా థర్టీ. అంటే ముస్లింలు ఎప్పుడు ఎక్కడ ఓటమిని చవిచూసినా అది వారి పొరపాటు వలనేనని తెలుసుకోవాలి. దీని ద్వారా తెలిసేదేమిటంటే ముస్లింల పరాజయం, పరాధీనత వారు చేసుకున్న తప్పుల ఫలితమే. ఆయత్ నంబర్ వన్ ఫార్టీ టూ. నిశ్చయంగా కపటులు అల్లాహ్ను మోసం చేయజూస్తున్నారు. అయితే అల్లాహ్ వారి మోసానికి శిక్ష విధించనున్నాడు. వారు నమాజు కోసం నిలబడినప్పుడు ఎంతో బద్ధకంతో, కేవలం జనులకు చూపే ఉద్దేశంతో నిలబడతారు. ఏదో నామమాత్రంగా దైవాన్ని స్మరిస్తారు. దీనికి సంబంధించిన సంక్షిప్త వివరణ అల్ బకరా సూరా ప్రారంభంలోనే వచ్చింది. ఇస్లాం మూల స్తంభాలలో ఎంతో ముఖ్యమైనది నమాజు. అందులో కూడా కపటులు తమ బద్ధకాన్ని, సోమరితనాన్ని ప్రదర్శించేవారు. ఎందుకంటే వారి అంతరంగాలలో విశ్వాసం గాని, దైవభీతి గాని, చిత్తశుద్ధి గాని ఉండేవి కావు. అందుకే ఇషా, ఫజ్ర్ నమాజులు వారికెంతో భారం అనిపించేవి. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించినట్లు కపటులపై ఇషా, ఫజ్ర్ వేళల నమాజులు మరీ భారంగా ఉంటాయి. నమాజు చేసినా వారు కపటులు జనులకు చూపే ఉద్దేశంతో, ముస్లింలను మోసపుచ్చే సంకల్పంతో చేస్తారే తప్ప మనసారా చేయరు. అల్లాహ్ను ఏదో నామమాత్రానికి స్మరిస్తారు. లేక నమాజు చేసినా క్లుప్తంగా చేస్తారు. నమాజులో చిత్తశుద్ధి, దైవభక్తి, అణకువ, వినమ్రత లోపించినప్పుడు మనిషి నిదానంగానూ ఏకాగ్ర చిత్తంతోనూ నమాజ్ చేయలేడు. అల్ బకరా సూరాలోని నలభై ఐదవ వచనంలో చెప్పబడినట్లు నిశ్చయంగా నమాజు కష్టమైన పనే. కానీ అల్లాహ్కు భయపడే దాసులకు అది ఎంతమాత్రం కష్టతరం కాదు. హదీసులలో అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: ఇది కపటి నమాజు, ఇది కపటి నమాజు, ఇది కపటి నమాజు. అతడు కూర్చొని సూర్యుని కోసం నిరీక్షిస్తాడు. సూర్యుడు శైతాన్ యొక్క రెండు కొమ్ముల మధ్య ఉన్నప్పుడు, అంటే సూర్యాస్తమయ సమయం ఆసన్నమైనప్పుడు లేచి టకటకా నాలుగు సజ్దాలు చేసేస్తాడు. ఆయత్ నంబర్ వన్ ఫార్టీ త్రీ. వారు ఎటూ కాకుండా మధ్యలోనే ఊగిసలాడుతున్నారు. పూర్తిగా అటూ ఉండరు, సరిగ్గా ఇటూ ఉండరు. అల్లాహ్ ఎవరినైతే అపమార్గం పాల్జేస్తాడో వాని కోసం నువ్వు ఏ మార్గాన్ని కనుగొనలేవు.
అవిశ్వాసుల వద్దకు వెళ్ళినప్పుడు వారి సహవాసులుగా చెప్పుకుంటారు. ముస్లింల వద్దకు వచ్చినప్పుడు వారి శ్రేయోభిలాషులుగా నటిస్తారు. పైనుంచి గాని లోపల నుంచి గాని వారు పూర్తిగా అవిశ్వాసుల వైపునా లేరు, పూర్తిగా ముస్లింల వైపునా లేరు. పైకి ముస్లింల మనుషులుగా కానవస్తున్నప్పటికీ లోపల నుంచి అవిశ్వాసుల మంచిని కాంక్షిస్తున్నారు. మరికొంతమంది కపటులు విశ్వాసానికి అవిశ్వాసానికి మధ్య ఊగిసలాడుతున్నారు. అందుకే కపటి గురించి మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా వ్యాఖ్యానించారు. కపటి ఉపమానం గొర్రెపోతుతో జతకట్టడానికి. రెండు గొర్రె మందల మధ్య తారట్లాడే గొర్రెలాంటిది. ఒక్కోసారి అది ఒక మంద వైపుకు పోతే మరోసారి మరో మంద వైపుకు వెళుతుంది. ఆయత్ నంబర్ వన్ ఫార్టీ ఫోర్. ఓ విశ్వసించిన వారలారా, విశ్వాసులను వదిలి అవిశ్వాసులను మిత్రులుగా చేసుకోకండి. ఏమిటి, మీకు వ్యతిరేకంగా మీరే అల్లాహ్కు స్పష్టమైన ఆధారం సమకూర్చదలుస్తున్నారా? అంటే అవిశ్వాసులతో స్నేహ సంబంధాలు పెట్టుకోరాదని అల్లాహ్ తాకీదు చేస్తున్నాడు. ఇది తెలిసిన తర్వాత కూడా ఎవరైనా ఇక మీదట వారిని దోస్తులుగా చేసుకుంటే మీరు స్వయంగా మీకు వ్యతిరేకంగా సాక్ష్యాన్ని సమకూర్చుకుంటున్నారని భావం. ఆయత్ నంబర్ వన్ ఫార్టీ ఫైవ్. కపటులు నిశ్చయంగా నరకంలోని అధమాతి అధమ శ్రేణిలోకి పోతారు. వారికి సహాయపడే వారిని నీవెన్నటికీ చూడలేవు. మనసులో ఒకటి, మాటలో ఒకటి, పైన మృదుత్వం, లోపలంతా కుళ్ళు, ఇదే కాపట్యం. ఈ కాపట్య రోగం ఉన్నవారిని కపటులుగా వ్యవహరించడం జరిగింది. ప్రజలను మోసగించి తమ పబ్బం గడుపుకునే ఉద్దేశంతో కపటులు ఈ ద్వంద్వనీతిని పాటిస్తారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఇలాంటి ఒక వర్గం ఉండేది. వారు తమను ముస్లింలుగా పైకి చెప్పుకున్నప్పటికీ నిజానికి వారు ముస్లింలు కారు. వారి ఆంతర్యాల్లో కాపట్యం, తిరస్కారం తిష్టవేసి ఉండేవి. వారి లోగుట్టును గురించి అల్లాహ్ వహీ దైవవాణి ద్వారా తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు పూర్తిగా తెలియజేశాడు. అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆనాటి పరిస్థితుల దృష్ట్యా వారి లోగుట్టును బట్టబయలు చేయలేదు. కాకపోతే కాపట్య రోగ లక్షణాలను ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సంకేతప్రాయంగా తెలియజేశారు. తద్వారా ముస్లింలు కపటులను పసిగట్టేవారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు. ఎవరిలో నాలుగు దుష్ట లక్షణాలు పొడసూపుతాయో అతడు పరిపూర్ణ నయవంచకుడు, కపటి అయి ఉంటాడు. మరెవరిలో ఈ నాలుగింటిలో ఒక దుర్గుణం ఉంటుందో దాన్ని విడనాడనంత వరకు అతనిలో కాపట్యంలోని ఒక భాగం ఉంటుంది. అవేమంటే, ఒకటి, అతని వద్ద అమానతు అప్పగింతను భద్రపరిస్తే దాన్ని కాజేస్తాడు. రెండు, మాట్లాడితే అబద్ధం చెబుతాడు. మూడు, ఆడి తప్పుతాడు. నాలుగు, జగడానికి దిగినప్పుడు సత్యాన్ని ధర్మాన్ని పరిత్యజించి అసత్యానికి అడ్డుగోలకు ఒడిగడతాడు. ఇవిగాక ఇంకా ఇతర దుర్గుణాలు కూడా రానున్న ఆయతులలో వివరించబడ్డాయి. ఒకవేళ నేటి ముస్లింలలో ఈ స్వభావం కనిపిస్తే వారు తమలోని ఈ అవగుణాలను బట్టి కపటులను పోలినవారుగా పరిగణించబడతారని పండితులు వ్యాఖ్యానించారు. మరికొంతమంది విద్వాంసులు విశ్వాసం లోపించిన కపటులు, ఆచరణ శూన్యమైన కపటులు అని వర్గీకరించారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలోని కపటులలో విశ్వాసం ఈమాన్ లోపించి ఉండేది. కానీ నేటి క్రియాశూన్యమైన ముస్లింలలో విశ్వాసం అయితే ఉంది గాని ఆచరణ లోపించింది. ఈమాన్ లోపించిన వారికి విధించబడే శిక్ష కాఫిర్లు, ముష్రిక్కుల మాదిరిగా శాశ్వత నరక శిక్ష అయి ఉంటుంది. అయితే ఆచరణ లోపించిన వారికి అల్లాహ్ విధించే శిక్ష ఆయన అభీష్టాన్ని బట్టి ఉంటుంది. దీనికి ఇంకొక భావం అనువాదంలో చెప్పబడిన విషయమే. అంటే అల్లాహ్ వారి కపట వైఖరికి తగిన శిక్ష విధిస్తాడు. వారు ఇహలోకంలో సన్మార్గానికి దూరం అవటమే కాకుండా పరలోకంలో నరకంలోని అట్టడుగు స్థానాన ఉంటారు. మరికొంతమంది విద్వాంసులు ఏమని చెప్పారంటే, తీర్పు దినాన వారికి తొలుత వెలుగు ప్రసాదించబడుతుంది. వారు ఆ వెలుగులో ముస్లింలతో కలిసి నడుస్తారు. ఆ తర్వాత వారిపై అంధకారం ఆవరిస్తుంది. అల్ హదీద్ సూరాలోని పదమూడవ వాక్యంలో ఈ విషయం వివరించబడింది. ఈ అంశం అనువాదకుల తరపు నుంచి. నరకంలోని అట్టడుగు ప్రదేశం హావియా అనబడుతుంది. అల్లాహ్ దాని నుంచి మనల్ని రక్షించుగాక. కాపట్య గుణాలు మనలో జొరబడకుండా ఉండుగాక. ఆయత్ నంబర్ వన్ ఫార్టీ సిక్స్. అయితే పశ్చాత్తాపం చెంది తమ ప్రవర్తనను చక్కదిద్దుకొని అల్లాహ్ను గట్టిగా నమ్మి తమ ధర్మాన్ని అల్లాహ్ కొరకే ప్రత్యేకించుకున్నట్లయితే అప్పుడు వీరు విశ్వాసులతో పాటు ఉంటారు. త్వరలోనే అల్లాహ్ విశ్వాసులకు గొప్ప ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాడు. అంటే కపటుల్లోని వారెవరైనా సరే చిత్తశుద్ధితో ఈ నాలుగు సద్గుణాలను పుణికిపుచ్చుకుంటే అల్లాహ్ వారిని నరకాగ్ని బారి నుంచి రక్షించి సజ్జనులతో పాటు స్వర్గంలోకి ప్రవేశింపజేస్తాడు. ఆయత్ నంబర్ వన్ ఫార్టీ సెవెన్. మీరు కృతజ్ఞులుగా మసలుకుంటూ విశ్వాసులుగా ఉన్నప్పుడు అల్లాహ్ మిమ్మల్ని శిక్షించి ఏం చేస్తాడు? అల్లాహ్ విలువనిచ్చేవాడు, అన్నీ తెలిసినవాడు. కృతజ్ఞులుగా మెలగటమంటే భావం దైవాజ్ఞల్ని అనుసరించి చెడులకు దూరంగా ఉండటం, సత్కార్యాలను మనస్ఫూర్తిగా చేయటం అన్నమాట. ఇది దైవానుగ్రహాలకు క్రియాత్మకంగా చూపే కృతజ్ఞతాభావం. ఈమాన్, విశ్వాసం అంటే దేవుని ఏకత్వాన్ని, ఆయన పోషకత్వాన్ని, అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రభవనాన్ని, ఆయన సందేశాన్ని మనసారా నమ్మి తదనుగుణంగా నడవటం. అంటే దైవానుగ్రహాల పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండేవారిని దేవుడు తప్పక ఆదరిస్తాడు. మనస్ఫూర్తిగా విశ్వసించిన వారెవరో మనస్ఫూర్తిగా విశ్వసించిన వారెవరో దైవానికి ఎరుకే. వారి విశ్వాస స్థాయిని, ఆచరణ తీరును బట్టి ఆయన వారికి అంతస్తులను ప్రసాదిస్తాడు. ఆయత్ నంబర్ వన్ ఫార్టీ ఎయిట్. అన్యాయానికి గురైనవాడు తప్ప ఏ మనిషి అయినా చెడు మాటలు బిగ్గరగా పలకటాన్ని అల్లాహ్ ఇష్టపడడు. అల్లాహ్ అంతా వినేవాడు, అన్నీ తెలిసినవాడు. ఒకరిలో ఏదైనా చెడుగు ఉంటే దాన్ని చర్చనీయాంశంగా చేయరాదని, ఏకాంతంలో అతన్ని నచ్చజెప్పాలని షరియతు తాకీదు చేస్తుంది. ఒకవేళ ధర్మానికి నష్టం వాటిల్లుతున్న పక్షంలో దాన్ని బహిర్గతం చేయవచ్చు. అలాగే పబ్లిక్గా చెడుకు పాల్పడటం కూడా ఎంతమాత్రం వాంఛనీయం కాదు. ఆ మాటకొస్తే చెడును గుట్టుగా చేసినా బహిరంగంగా చేసినా అది అధర్మమే, నిషిద్ధమే. మరి ఆ చెడును బాహాటంగా చేస్తే అది మరింత దారుణం అనిపించుకుంటుంది. దివ్య ఖురాన్ పైన పేర్కొనబడిన ఈ రెండు రకాల చెడులను బయట పెట్టడాన్ని ఖండిస్తుంది. అలాగే ఒక వ్యక్తిని అతను చేయని తప్పుకి లేక చేసిన తప్పుకైనా అతన్ని ఎడాపెడా దులిపేయటం కూడా ఇందులోకి వచ్చేస్తుంది. అంటే దీన్ని కూడా ఖురాన్ ఖండిస్తున్నది. అయితే దుర్మార్గుని మూలంగా అన్యాయానికి గురయ్యే వ్యక్తికి మాత్రం తూలనాడే అనుమతి ఇవ్వబడింది. తనకు జరిగిన అన్యాయాన్ని నలుగురి ముందు వివరించటానికి కూడా అనుమతి ఉంది. దీనివల్ల జరిగే ఒక మేలు ఏమిటంటే ఆ చెడ్డవాడు ఇక మీదట చెడుకు దూరంగా ఉండవచ్చు లేదా బాధిత వ్యక్తికి జరిగిన నష్టాన్ని చెల్లించవచ్చు. రెండో మేలు ఏమిటంటే ఈ సంఘటన జనులకు గుణపాఠం కాగలదు. హదీసులో ఇలా ఉంది. ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధిలోకి పోయి తన పొరుగువాడు తనను అదే పనిగా వేధిస్తున్నట్లు ఫిర్యాదు చేశాడు. నీ ఇంట్లోని సామానును తీసి వీధిలో పెట్టని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి సలహా ఇచ్చారు. ఆ వ్యక్తి అదే పని చేశాడు. దారిగుండా నడిచిపోయేవారంతా ఏమిటి సంగతి అని విచారించసాగారు. ఆ వ్యక్తి తన పొరుగువాని వేధింపులను ఏకరువు పెట్టేవాడు. దాంతో దారిన వెళ్లేవారంతా ఆ పొరుగువాడిని శపించేవారు. ఈ పరిస్థితి పొరుగువాడికి ఎంతో ఇబ్బందికరంగా తయారైంది. ఎట్టకేలకు అతడు క్షమాపణ కోరుకోవటమేగాక ఇక మీదట ఎన్నడూ వేధించనని నిర్ణయించుకున్నాడు. బయట ఉన్న సామానును ఇంట్లోకి తరలించమని కూడా అతడు ప్రాధేయపడ్డాడు. ఆయత్ నంబర్ వన్ ఫార్టీ నైన్. మీరు ఏదన్నా మంచి పనిని బహిర్గతంగా చేసినా, గుట్టుగా చేసినా, లేక ఏదైనా చెడుగును మన్నించి వదిలిపెట్టినా అల్లాహ్ అమితంగా మన్నించేవాడు, సర్వశక్తుడు అని తెలుసుకోండి. ఎవరైనా తోటి వ్యక్తిపై దౌర్జన్యానికి పాల్పడితే తనకు జరిగిన అన్యాయం మేరకే ప్రతీకారం తీర్చుకోవటానికి ఇస్లామీయ షరీయత్ అనుమతినిచ్చింది. పరస్పరం దుర్భాషకు, తిట్లకు దిగిన ఇరువురిలో ముందుగా తిట్ల పురాణం మొదలెట్టిన వానిపై ఆ పాపం పడుతుంది. అయితే బాధితుడైన ఎదుటి వ్యక్తి కేవలం తిట్టుకు జవాబు మాత్రమే చెప్పి హద్దు మీరకుండా ఉన్నప్పుడే ఇలా జరుగుతుంది. ప్రతీకారం తీర్చుకునే అనుమతి ఇవ్వబడినప్పటికీ దుర్మార్గుణ్ణి మన్నించి వదిలిపెట్టడం ఉత్తమమని సెలవివ్వబడింది. ఎందుకంటే అల్లాహ్ సర్వశక్తుడు, శిక్షించే అధికారం కలవాడైనప్పటికీ ఆయన సైతం అన్యాయానికి ఒడిగట్టిన దాసులను అమితంగా మన్నిస్తున్నాడు. అందుకే ఖురాన్లో వేరొక చోట ఇలా చెప్పబడింది. చెడుకు ప్రతిక్రియ అదే రకమైన చెడు. కానీ ఎవరైనా క్షమించి సంస్కరణకు ప్రయత్నిస్తే దానికి ప్రతిఫలం ఇచ్చే బాధ్యత అల్లాహ్ది. సూరా అష్-షూరా ఫార్టీ. ఒక హదీసులో ఇలా ఉంది. క్షమించటం వల్ల అల్లాహ్ గౌరవాన్ని మరింత అధికం చేస్తాడు. ఆయత్ నంబర్ వన్ ఫిఫ్టీ. ఎవరైతే అల్లాహ్ను, ఆయన ప్రవక్తలను తిరస్కరిస్తారో, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తల మధ్య భేదభావం పాటించదలుస్తున్నారో, ఇంకా మేము కొంతమంది ప్రవక్తలను విశ్వసిస్తాం, మరి కొంతమందిని విశ్వసించమని చెబుతూ రెంటికి మధ్య ఓ సరికొత్త మార్గాన్ని తీయదలుస్తున్నారో. ఆయత్ నంబర్ వన్ ఫిఫ్టీ వన్. వీళ్లే అసలైన అవిశ్వాసులు. ఇలాంటి అవిశ్వాసుల కొరకు మేము అవమానకరమైన శిక్షను సిద్ధం చేసి ఉంచాము. గ్రంథవహులు కొంతమంది ప్రవక్తల్ని విశ్వసించి మరి కొంతమందిని తిరస్కరించేవారు. ఈ విషయం ఇంతకుముందు కూడా ప్రస్తావనకు వచ్చింది. ఉదాహరణకు యూదులు ఈసా అలైహిస్సలాంను, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను నిరాకరించగా క్రైస్తవులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను నిరాకరించారు. కాగా ప్రవక్తల మధ్య భేదభావం కనబరిచేవారంతా అవిశ్వాసుల కోవకు చెందినవారేనని అల్లాహ్ స్పష్టం చేశాడు.
ఆయత్ నంబర్ వన్ ఫిఫ్టీ టూ. దీనికి భిన్నంగా ఎవరు అల్లాహ్ను ఆయన ప్రవక్తలందరినీ విశ్వసించి వారిలో ఎవరి మధ్య తేడా చూపకుండా ఉంటారో వారికి అల్లాహ్ వారి పూర్తి పుణ్యఫలాన్ని ప్రసాదిస్తాడు. అల్లాహ్ అపారంగా క్షమించేవాడు, అమితంగా కరుణించేవాడు. విశ్వాసుల విధానం ఏమిటో ఇక్కడ తేటతెల్లం చేయడం జరిగింది. వారు ప్రవక్తలందరినీ విశ్వసిస్తారు. ఉదాహరణకు ముస్లింలు అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో సహా అంతకుముందు ప్రభవింపజేయబడిన దైవ ప్రవక్తలందరినీ విశ్వసిస్తారు. ఈ ఆయతులో మతాలన్నీ ఒక్కటే, వహదత్ అద్యాన్ అన్న భావన ఖండించబడింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త దైవ దౌత్యాన్ని విశ్వసించని వారి మత భావాలన్నీ త్రోసిపుచ్చబడ్డాయి. కేవలం దైవంపై విశ్వాసం కలిగి ఉంటే సరిపోదని, దైవంతో పాటు అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై విశ్వాసం కలిగి ఉంటేనే సాఫల్యం సిద్ధిస్తుందని, ఈ దృక్పథంపై నమ్మకం లేని వారు మోక్షం పొందజాలరని ఖురాన్ స్పష్టం చేసింది. మరిన్ని వివరాల కోసం అల్ బకరా సూరాలోని అరవై రెండవ ఆయతు వివరణను చూడండి. ఆయత్ నంబర్ వన్ ఫిఫ్టీ త్రీ. ఓ ప్రవక్త, నీవు ఆకాశం నుంచి ఏదైనా గ్రంథాన్ని తమపై అవతరింపజేయవలసిందిగా ఈ గ్రంథవాహులు నిన్ను అడుగుతున్నారు. వారు దీనికన్నా పెద్ద కోరికే మూసాను కోరి ఉన్నారు. మాకు అల్లాహ్ను ప్రత్యక్షంగా చూపించని వారు కోరారు. వారి ఈ దుర్మార్గ వైఖరి మూలంగా వారిపై పిడుగు విరుచుకుపడింది. ఆ పైన వారి వద్దకు ఎన్నో స్పష్టమైన నిదర్శనాలు వచ్చిన తర్వాత కూడా వారు ఆవుదూడను తమ ఆరాధ్య దైవంగా చేసుకున్నారు. అప్పటికే మేము దాన్ని మన్నించాము. ఇంకా మేము మూసాకు స్పష్టమైన ప్రాబల్యాన్ని, బహిరంగ నిదర్శనాన్ని ఒసగాము. అంటే దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం ఏ విధంగా తూర్ పర్వతం పైకి వెళ్ళి పలకలపై వ్రాయబడి ఉన్న తౌరాతు గ్రంథాన్ని తెచ్చాడో అదేవిధంగా ఓ మొహమ్మద్, మీరు కూడా ఆకాశం మీదకు వెళ్ళి లిఖిత ఖురాన్ను తీసుకురండి అని వారు కోరారు. వారి ఈ కోరిక వెనుక ఈర్ష్య, ద్వేషం, విరోధం తప్ప మరేమీ లేవు. ఆయత్ నంబర్ వన్ ఫిఫ్టీ ఫోర్. వారి నుంచి ప్రమాణం తీసుకోవటానికి మేము వారిపైకి తూరు పర్వతాన్ని ఎత్తాము. సజ్దా చేస్తూ నగర ద్వారంలోనికి ప్రవేశించమని వారిని ఆజ్ఞాపించాము. శనివారం నాడు హద్దుమీరి ప్రవర్తించవద్దని కూడా వారికి ఉపదేశించాము. ఈ విధంగా మేము వారి నుంచి చాలా గట్టి వాగ్దానం తీసుకున్నాము. ఆయత్ నంబర్ వన్ ఫిఫ్టీ ఫైవ్. వారు ప్రమాణభంగం చేయటం వల్లనూ, దైవాజ్ఞల పట్ల తిరస్కార వైఖరికి ఒడిగట్టడం వల్లనూ, ప్రవక్తలను అన్యాయంగా హతమార్చటం వల్లనూ, మా హృదయాలపై గలేబులున్నాయి అని చెప్పటం వల్లనూ వారికి ఈ శాస్తి జరిగింది. వాస్తవానికి వారి తిరస్కారం కారణంగా అల్లాహ్ వారి హృదయాలకు సీలు వేశాడు. అందువల్ల వారు చాలా తక్కువగా మాత్రమే విశ్వసిస్తారు. అంటే వారి వాగ్దాన భంగం వల్లనూ, దైవ వాక్యాలను వారు త్రోసిపుచ్చటం వల్లనూ, దైవ ప్రవక్తలను అన్యాయంగా హతమార్చిన కారణంగానూ దేవుడు వారిని శపించాడు లేదా వారిని శిక్షిస్తాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.